ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మే నెల పన్నెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం స్తుతి కీర్తనలు పాడుట. స్తుతి కీర్తనలు పాడుట. దేవుని వాక్యం చదువుకుందామండి. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనం. అంతటా వారు కీర్తన పాడి ఒలివ కొండకు ఆ వెళ్ళిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించిన దీవించి ఆశ్రయించిన గాక. దేవుని బిడ్డలారా, ఆదివారం ప్రభు దినం, పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినము. ఆ మరి ఆదివారం వ్యర్థంగా ఆయా స్థలాల్లో గడపకుండా సమయానికి దేవుని సన్నిధికి వెళ్ళి ప్రభును స్తుతించి ప్రభును కొనియాడి ఆయన మహింపరచవలసిన వారు ఉంటున్నాము. యేసు క్రీస్తు ప్రభు తన శిష్యులతో కూడా స్తుతి పాటలు పాడి ఒకే ఒక సంఘటన బైబిల్ గ్రంథం మనం చదువుతున్నాం. ఇక్కడ మనం చదివినటువంటి భాగంలో అంతటా వారు కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళిరని మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై వచనంలో కీర్తన అనునది స్తుతి బాట అని మూల భాషలో తర్జుమా చేయబడదండి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో కూడా స్తుతి పాటలు పాడినటువంటి ఒకే సంఘటన ఇక్కడ మనం చదువుతున్నామండి. ఆయన అనేక సార్లు కృతజ్ఞతాస్తులు చెల్లించారు. అయితే గెత్సేమనే తోటకు బయలుదేరినప్పుడు శిష్యులతో కూడా స్తుతి పాట పాడుచు వెళ్ళాడు. దుఃఖ సమయమున ముందును ప్రియప్రభు వారు స్తుతి పాట పాడాను. రాత్రి వేళ చీకట ఆవరించిన గడియల్లో ఆయన తండ్రిని స్తుతించి పాడాను. ప్రియప్రభు మన గొప్ప మాదిరండి. మీలో ఎవరికైనా సంతోషం కలిగినా అతడు కీర్తన పాడవలని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో యాకోబు భక్తుడు సెలవిస్తున్నాడు. యాకోబు ఐదవ అధ్యాయం పదమూడు వచనం. అయితే దుఃఖ సమయమందును రాత్రి వేళ ఎందును పాటల పాటకు మన ప్రియప్రభు నేర్పించినాడు. కాబట్టి దుఃఖము బాధ కలిగినప్పుడు, కష్ట నష్టములు ఎదురైనప్పుడు ప్రభును స్తుతింపని ఆరంభించండి. దేవుని బిడ్డారా, ప్రభును పాటలతో స్తుతించుటకు పరిశుద్ధాత్మ నిశ్చయంగా మీకు సహాయం చేయను. దానివల్ల మీ హృదయ భారము సమస్యలు ఆ మంచు వలె తొలగిపోను. వారి నోట దేవునికి చేయబడి ఉత్సాహ స్తోత్రం ఉన్నవి, వారి చేతిలో రెండంచులు గల ఖడ్గం ఉన్నదని కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిదో కీర్తన ఆరో వచనం తొమ్మిదో వచనంలో చూస్తున్నాం. ఇనుప సంకెళ్ళతో రాజులను గనులను బంధించినంత శక్తి స్తుతి స్తోత్రము కలదని ఖచ్చితంగా తెలుసుకుని దేవుని బిడ్డారా, మీరు బంధించవలసిన ఎన్నో శత్రులు ఉన్నారు. వ్యాధి ఒక శత్రు, శాపం ఒక శత్రు, అంధకార శక్తి ఒక శత్రు, కడపట నశింపజేయబడు శత్రు మరణం. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరు వచనం. దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములని ఈ శత్రువులను మీరు బంధించగలరు, జయించగలరు. ప్రభును స్తుతించడం అనేది హృదయాంతరంగంలో నుండి కృతజ్ఞతపూర్వకంగా బయలుదేరి మధురమైన నీటి ఊటగా ఉన్నదండి. భూమి మీద జీవించండగా ప్రభును స్తుతించేవారు మరణ సమయం ఆసన్నమైనప్పుడు ప్రభును స్తుతించి పరమకానాల్లోనికి ప్రవేశించెదరు. మహిమగల నిత్య నివాసం స్వతంత్రించుకుందరు. మీరు భూమి మీద జీవించుండగా ఎలాగున్నారు అలాగే మరణ సమయం ఆసన్నమైనప్పుడు ఆ రీతిగా ఉంటారు. జీవితకాలము ఎల్లా పూర్ణ హృదయంతో ప్రభును స్తుతించి ఆ ఆనందించేవారు మరణ సమయంలో ప్రభును స్తుతించుదురు. హృదయం నుండి ఉండి దాన్ని బట్టి నోరు మాట్లాడను స్తుతించును. భూమి మీద ప్రభును స్తుతించగా జీవించిన యెడల మరణ సమయం ఆసన్నమైనప్పుడు స్తుతించడం కష్టంగా ఉంటుందండి. ఒకవేళ అలా చేటుకు ప్రయత్నించిన అనేది సాధ్యం కాకపోవచ్చును కనుక ఇప్పుడే ప్రభును స్తుతించడం అలవాటు చేసుకోండి. స్తుతించి వీరులుగా మారండి దేవుని బిడ్డారా. దైవ స్తుతి శ్రేష్టమైన ఆయుధమనుటకు వాక్యాధారాలు అనేకము ఉన్నాయి. వారి నోట దేవునికి చేయబడి ఉత్సాహ స్తోత్రం ఉన్నవి. అన్యజనులకు ప్రతిదండన చేయుటకును, ప్రజలను శిక్షించుటకును, గొలుసులతో వారి రాజులను ఇనుప ఇనుప సంఖ్యలతో వారి గనులను బంధించుటకు, విధింపబడిన వారి మీద నా వారి మీద నడుపుటకును వారి చేతులు రెండంచులు గల కటకమున్నదని కీర్తన గ్రంథం నూట నలభై తొమ్మిది కీర్తన ఆరో వచనం తొమ్మిదో వచనం చూస్తున్నాం. క్రీస్తు ప్రేమ మీ హృదయమందు ఉప్పొంగుచుండగా మీరు ఆయన స్తుతించక ఉండలేరండి. స్తుతిలో శక్తి బలము కలదు. ఆనాడు సెరాపులు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వారు గాన ప్రతిగానములు చేసి ప్రభును స్తుతించి ఆయనను గనపరిచినట్లుగా మనం చూస్తున్నాం. స్తుతి కేక నిర్జీవమైన మ్రానులతో చేయబడిన గడప కన్ను ఆ గడప కమ్ముల పునాదులు కదిలించిన జీవముగల దేవుని బిడ్డలు కదలక మెదలక సంతోషించక ఎలా ఉండగలరండి? మా మరి మరియ యొక్క వందన వచనం వినగానే ఎలిజబెత్ గర్భంలోని శిశువు గంతులు వేసి ప్రభువును స్తుతించినట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వారిని చూడండి. ఆయన బాప్తిసం పొందిన సమయం సంతోషకరమైన సమయం. ఆకాశం తెరుబడెను, దేవుని ఆత్మ పావురం వలె దిగివచ్చెను. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించినానని తా పరమతండ్రి సాక్షి పలికినట్లుగా మత్తయి సువార్త మూడో అధ్యాయం పదిహేడు వచనం చూస్తున్నాం. అయినను ఆ సమయం ముందు యేసు ప్రభు వారు స్తుతి పాట పాడలేదు. రూపాంతర కొండల కొండలో తన శిష్యుడు ఎదుట యేసుక్రీస్తు ప్రభు వారు రూపాంతరం చెందెను. ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించాను, ఆయన వస్త్రం వెలుగువలె అయ్యాను. మోషే ఏలియా అని వారు ఆయనతో మాట్లాడటకు దిగివచ్చారు. అటువంటి ఆ ఉత్సాహ కుతూహల సమయమందును ఆయన స్తుతి పాట పాడలేదు. ఐదు రొట్టెలను రెండు చిన్న చేపను ఐదు వేల మందికి పంచినప్పుడు ప్రజలు దిగ్భ్రాంతి చెందిన భావోత్తరం గలవారే క్రీస్తు ప్రభును రాజుగా చేటుకు ప్రయత్నించిరి. అటువంటి సందర్భంలోని క్రీస్తు ప్రభు వారు స్తుతి పాట పాడలే. యెరూషలేము వీధుల్లో గాడిద మీద ఎక్కి ఊరేగింపుగా వచ్చాను. దేవాలయం ముందడగా పిల్లలు ఆ హోసన్నాని కేకలు వేస్తుంది. బహుజన సమూహం ఆయనను వెంబడించుండగాను దేవాలయం ముందును ఆయన స్తుతి పాట పాడలే. అయితే సిలువ వేయబట్టుకు అప్పగింపడిన రాత్రి ప్రియప్రభు వారు స్తుతి పాట పాడాను. దేవునికి స్తోత్రం. ఆయన ముందర సిలువ ఉండెను, ఘోరమైన మరణం వేచి ఉండెను. కానీ ప్రియ ప్రభు వారు స్తుతి పాట పాడాడు. దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరి చూపించున్నాడు. క్రీస్తు ప్రభు వారు మనకు మాదిరి చూపించున్నాడు. మీరు ఆయన వెంబడించుటకు తన అడుగుజాలు ఉంచి ఉన్నాడు. ఆయన స్తుతించేదరా, పాటలు పాడి ఆయన ఆరాధించేదరా. నా ప్రాణం మౌనంగా ఉండగా మౌనంగా ఉండక నేను కీర్తించినట్లు నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చినావు. నీవు నా గోని పట్టు విడిపించి సంతోష వస్త్రం ధరింపజేసినావు. యెహోవా నా దేవా, నిత్యము నేను నిన్ను స్తుతించెదనని కీర్తన గ్రంథంలో ముప్పయో కీర్తన పదకొండు పన్నెండు వచనాలు దావీదు భక్తుడు స్తుతించి ప్రభువును కొనియాడుతున్నాడు. ఆ రీతిగా ఈ ఆదివారం ప్రభు సన్నిధిలో స్తుతించి ఘనపరిచి ప్రభును మనిషి మహింపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. ఈ మా ప్రభు దినాన్ని బట్టి, పునరుద్ధాన దినాన్ని బట్టి, ఈ పరిశుద్ధ దినాన్ని బట్టి సర్వలోకంలో పరిశుద్ధులు నీ పాద సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించి ఘనపరిచే ఈ గొప్ప దినాన్ని బట్టి స్తోత్రాలు. మరి మా తండ్రి, ఈ దినం Holy Trinity Church Ministries ద్వారా ఇంకా ఆ ఇతరితర ఆ మందిరాలు, సంఘాలు ఈ దినం జరిగే ఆరాధనలు, స్తుతులు, వాక్యపరిచర్యలు, ప్రేమ విందుల పరిశుద్ధాత్మ ద్వారా సమస్తను మీరు నడిపించండి నాయన. మీరు మమ్మల్ని స్తుతించటకే నాయన మీరు మమ్మల్ని ఎన్నుకున్నారు ప్రభా. మిమ్మల్ని స్తుతించాలయ్యా. మీరు చేసిన మేళ్ళు బట్టి, ఉపకారం బట్టి ప్రతి బిడ్డను ఈ ఆదివారం ప్రేరేపించి మిమ్మల్ని స్తుతించటకు, ఆరాధించటకు సహాయం చేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో ఆ మురికి వాళ్ళ పరిచర్య చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి ప్రభా. నాయనాని స్తోత్రాలు చెల్లించుకుని ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకునే బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరం వారి దాక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగి లేని బిడ్డపై ప్రత్యేక కృప చూపించండి. ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలుకుని పాదం వరకు ప్రవహింపజేస్తున్నాము నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసు నామమున ప్రకటిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే వేదనతో, దుఃఖంతో తాము ప్రియులు మరణించి ఆ మరి ఉన్నారో, అట్టి దుఃఖంలో ఉన్నారు, అటు వారికి కావాల్సిన ఆదరణ పరిశుద్ధాత్మ దేవ దయచేయండి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ దయచేయండి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అటు వారి గర్భఫలాలు మీరు దయచేస్తున్న స్తోత్రాలు. స్వదేశ విదేశాలు ఉద్యోగం లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగునుగాక. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్షించేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడిండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.